శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. శుక్రగ్రహము అంటే శుక్రుడు కలత్రకారకుడు అని చెప్తాము. ఒకవేళ శుక్రుడు జాతకములో గోచారంలో అనుకూలంగా లేనప్పుడు మనము డైమండ్ ధరిస్తాము, లేదా బొబ్బర్లు దానం చేయడము, ఆవు తినిపించడము, ఇలాంటి పరిహారాలు చేసుకుని శుక్రుని యొక్క శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాము. అప్పుడు భార్యాభర్తల మధ్యన గొడవలు రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ ప్రపంచంలో మొత్తం కూడా సంతోషం ఉన్నప్పటికీ కూడా ఆ సంతోషాన్ని మనం పొందలేకపోతున్నామంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే శుక్రగ్రహం అని చెప్పొచ్చు. ప్రపంచంలో ఎంత సంతోషం ఉన్నప్పటికీ కూడా, ప్రపంచమంతా వ్యాపించినప్పటికీ కూడా మీకు గోచార ప్రకారంగా శుక్రుడు అనుకూలంగా లేకపోతే ఎప్పుడు కూడా మనము సుఖాన్ని, ఆనందాన్ని మనం పొందలేము. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు తొలగాలంటే శుక్రుడు బాగుండాలి, భార్యాభర్తల మధ్యన గొడవలు రావద్దంటే శుక్రుడు బాగుండాలి. కాబట్టి దీనికి మనం సైంటిఫిక్ aura scan చూపించుకొని ఒకవేళ శుక్రుడు అనుకూలంగా లేడు అని తెలుసుకున్నప్పుడు దానికి చక్కటి పరిహారం ఏంటంటే మరి డైమండ్ పెట్టుకున్నట్లయితే మనకి ఆ శుక్రుని యొక్క అనుగ్రహం చేత మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలు అవుతాయి. ఎందుకంటే భార్యాభర్తల మధ్యన ఎప్పుడైతే గొడవలు జరుగుతాయో అప్పుడు వాళ్ళ ఇంట్లో అశాంతి, మొత్తం అశుభము ఏర్పడుతుంది. దానివల్ల సంసారం అనేటువంటి విచ్ఛిన్నము కావడానికి ఆస్కారం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే శుక్రుడు ఇరువురి జాతకాల్లో అనుకూలంగా ఉండాలి. ఇది గ్రహించగలరు. శుభం భూయాత్.